ఎలా భక్తహీనత లక్షణ అంటే నేను మళ్ళీ అడుగుతున్నా నిజానికి ఒప్పుకోండి మన కాళ్ళు చర్చికి రావడానికి వేగంగా నడుస్తాయా వెళ్ళాలి తప్పదని నడుస్తాయా చెప్పండి అదే రోగం నీకు నిజంగా ఎర్లీ మార్నింగ్ సెవెన్కి లేచిపోయి నువ్వు తలకి స్నానం చేసి ప్రేయర్ చేసుకుని ఆ రోజు ఫాస్టింగ్ ఉండి నీ కాళ్ళు వేగంగా చర్చికి వెళ్ళాలని నీకు అనిపిస్తుంది తప్పక ఒప్పక రావాలనిపిస్తుందా చెప్పు ఏమనిపిస్తుంది చెప్పండి నిజంగా అంటున్నాను చర్చికి వచ్చినంతగా బాగా అంటే బయట ఊరి మీద తిరిగినంత వేగంగా మన కాళ్ళు చర్చికి వేగంగా లభిస్తాయా ఇంకా అరగంట పడుకుందా ఎక్కువ చేస్తా ఉంటాను నేను నీ కాలు ఒక జబ్బు ఆ జబ్బు జబ్బు నీకు చచ్చి రావాలనిపిస్తుంది నీ కాలు అది జబ్బది అది ఒకరి కాలు అది రావాలనిపించింది నీ కాళ్ళకి నీ కాలుకి ఒక జబ్బుంది నీ కళ్ళకి నుంచి నీ కళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ చూడమంటే చూస్తాయి తప్ప ఒక గంట ప్రసంగం చూడమని చూస్తాయా నేను కూర్చొని ఆ ఏం చెప్తున్నాడు తన ముఖ లక్షణాలు ఏంటి అవన్నీ ఎప్పుడైనా నీకు చూడాలనిపిస్తా ఏ బాధ చెప్తున్నాడు ఏ కన్నీ ఇంటితో తడిచిపోయిన కన్నులతో ఎప్పుడైనా చూడాలనిపిస్తుంది నీ కళ్ళు దైవ సన్నిధిలో ఉండాలనిపిస్తుంది కాళ్ళు దైవ సన్నిధికి రావాలనిపిస్తుంది నువ్వు ఇష్టంగా నీ చేతులతో దేవుడి పరిషిప్ చేయాలని చేయకపోతే బాబు నీ చేతులు దేవుని సన్నిధికి రావు నీ కాళ్ళు దేవుని సన్నిధికి రావు ఇష్టంగా నీ చూపు దేవుని సన్నిధికి రాదు అందుకే దేవుడు దృష్టికి అంటున్నాడు వీళ్ళు కావాలని వస్తున్నారు తప్ప తప్పక వస్తున్నారు తప్ప నిజానికి వీళ్ళు వదిలేస్తే ఎక్కడ తిరుగుతాయో చెప్పనా చెప్పండి రోడ్ల మీద తిరుగుతారు